అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్. పెన్షనర్లకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. బకాయిల చెల్లింపులు, ప్రభుత్వం సంచలన ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క ఫైలు ముందుకైతే వెళ్తుందండి. పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో మరొక తాజా ఇంపార్టెంట్ అప్డేట్తో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సూపర్ న్యూస్తో ప్రభుత్వం అయితే ఇంపార్టెంట్ ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షన్ కమ్యూటేషన్లో రికవరీకి ఊరట, రికవరీలో ఊరట. ఏపీజేఏసీ అమరావతి హర్షం అయితే వ్యక్తం చేయడం జరిగిందండి. సో రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం అయితే ఊరట కలిగించింది. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి ఈ ఏడాది అక్టోబర్ 31 నాటికి 11 ఏళ్ల 3 నెలలు పూర్తి చేసుకున్న వారి ప్రాథమిక పెన్షన్ నుంచి తదుపరి ఉత్తర్వులు జారీ చేసేంత వరకు కూడా ఇకపై ఎలాంటి రికవరీ చేయరాదని ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసిందండి. సో ఇది నిజంగా సూపర్ న్యూస్ అండి. పెన్షన్ కమ్యూటేషన్ ఫ్యాక్టర్ మార్పును పరిగణలోకి తీసుకుని గతంలో ఉన్న 15 సంవత్సరాల బదులు 11 సంవత్సరాల 3 నెలల వరకు మాత్రమే రికవరీ చేయాలని, తదుపరి తక్షణమే రికవరీ నిలిపివేయాలని, ఇప్పటికే రికవరీ చేసిన అదనపు మొత్తాన్ని కూడా సంబంధిత పెన్షనర్లకు తిరిగి చెల్లించాలని ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఇప్పటికే పలువురు హైకోర్టును అయితే ఆశ్రయించారండి. అయితే వీరందరికీ పెన్షన్ నుంచి రికవరీ చేయడం జరిగిందండి. తిరిగి ఆ బకాయిలన్నీ కూడా పెన్షనర్లకే చెల్లించాలని చెప్పేసి ఇటీవలే ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఇప్పటికే పలువురు హైకోర్టును ఆశ్రయించారు. దీనికి సంబంధించి ప్రభుత్వ ఆదేశాల పట్ల ఏపీజేఏసీ అమరావతి కూడా హర్షం వ్యక్తం చేసింది. జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి Palisetti Damodararao, AP government retired employees association రాష్ట్ర అధ్యక్షులు శాస్త్రి గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి మురళీకృష్ణ నాయుడు తదితరులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితే కృతజ్ఞతలు తెలిపారండి. ఇది నిజంగా ఆనందించదగిన విషయం అండి. ఏపీజేఏసీ అమరావతి అయితే హర్షం వ్యక్తం చేసింది. సో కాబట్టి తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఎటువంటి రికవరీ చేయకూడదండి. సో రికవరీ చేసిన మొత్తాన్ని కూడా పెన్షనర్లకు తిరిగి చెల్లించేలా ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ పెన్షన్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.